హాయ్ హలో అండి, మరి కొత్త లాగ్తో మీ ముందుకు వచ్చేసాము. ఈరోజు లాగ్ అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. చిన్నపాటి ఫంక్షన్కి మేము మిస్పా చర్చికి వెళ్తున్నాము. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లాగ్లోకి వెళ్దాం పదండి. చర్చికి అయితే వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇక్కడ ఫోటోషూట్ జరుగుతూ ఉందన్నమాట. అక్కడ నిలబడ్డారు కదా ఆ సిస్టర్ వాళ్ళది, గ్రేస్ సిస్టర్ గారు, వాళ్ళ ట్వంటీ ఫిఫ్త్ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా మరి కొంతమంది ఇట్లాగా స్త్రీలను అందరినీ పిలిపించి ఫంక్షన్ అయితే చేసుకున్నారు. ఆ ఫంక్షన్కి మేము అటెండ్ అయ్యామండి. యాక్చువల్లీ ప్రేయరు, మెసేజ్ రెండు కూడా అయిపోయినాయి. ఎందుకంటే పాస్టర్ గారు వేరే ఎక్కడికి వెళ్ళాలని త్వరగా ముగించేశారంట. మేమైతే లేట్గా అయితే అటెండ్ అయ్యాము. మొత్తానికి అయితే జాయిన్ అయితే అయ్యాము. అందరితో కలుసుకొని చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. బెంగళూరులోని తెలుగు చర్చిలలో మిస్పా చర్చి చాలా ఫేమస్ అండి. అలానే ఇక్కడ చాలా చాలా బాగుంటుందన్నమాట. Sunday service and women fellowship కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మేము ఈ విధంగా కలుసుకుంటూ ఉంటాము. చాలా చాలా సంతోషంగా ఉంటుంది మాకు. అండ్ ఇక్కడ అందరు కూడా ఫోటోషూట్లో బిజీగా ఉన్నారు.
ఏమండి, హ్యాపీ మదర్స్ డే మీకు.
Thank you అండి,
వీడియోలో చూశాను.
మీకు కూడా.
ఆ, బాగా పాటలు పాడుకొని కేక్. మేము కూడా మా పిల్లల్ని రమ్మని మా కొడుకు ఆ పాకని అటెండ్ చేసింది.
భోజనాలు అయితే వచ్చేసాయండి. చూసారా హడావడి, దాదాపు ఫార్టీ ఫిఫ్టీ మంది ఉన్నట్టున్నారు. నాకు అంత ఐడియా లేదు కానీ మొత్తానికి వీళ్ళు అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా ప్రేయర్ చేసి భోజనాలు స్టార్ట్ చేస్తారనమాట. ఏమేమి ఐటమ్స్ పెట్టారు అనేది కూడా మీకు నేను చూపిస్తాను దగ్గరికి వెళ్ళి కూడా. భోజనాలు అయితే సూపర్ సూపర్గా ఉన్నాయి. చెయ్యమా ఆంటీ చేస్తాను.
ప్రేయర్ చేయటానికైతే ఆంటీ వాళ్ళు ముందుకు వచ్చారు, కానీ ఇక్కడ వాళ్ళు అరేంజ్ చేసుకోవటం కొంచెం లేట్ అయిందనమాట. ప్లేట్స్ అండ్ కర్రీస్ ఆ బౌల్స్లో తీసి పెట్టుకుంటూ ఉన్నారు మీరు చూసినట్లయితే. అందువల్ల కొంచెం ఇక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ లేట్ అయింది. తర్వాత ఆంటీ వాళ్ళు ప్రేయర్ చేసేసారండి.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, మా జీవాధిపతి స్తోత్రమయ్యా, మా సర్వాధికారి నీకు స్తోత్రమయ్యా. ఇదిగో నాయన, మీరు నాయన ఈ సమకాలంలో తండ్రి బిడ్డని నీ బిడ్డలమైన మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ ఆహారాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు నా ప్రభువ. అయ్యా, లోకంలో లేని బిడ్డలు యాజకులు అనేకులు ఉన్నారు నా ప్రభువ. వారందరికీ ఈ ఆహారము దయచేసి ఈ మనములో నజరేయుడైన యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము.
ఆమె.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరు సైలెంట్ ఉండండి ప్లీజ్.
సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు వందనాలు స్తోత్రాలు నాయన. నీ బిడ్డలకు తండ్రి నాయన, అయా మరి ప్రేమ మరి ప్రేమించు నాయన, ఈ తలంపిచ్చి మరి యొక్క ప్రేమ విందులు పాల్గొనేటట్టు మమ్మల్ని అందరినీ ప్రేరేపించినందుకు వందనాలు, మమ్మల్ని నడిపించినందుకు వందనాలు, స్తోత్రాలు నాయన. బిడ్డలలో ప్రభా దీవించిన ఆలస్యం బట్టి వందనాలు. ప్రేమించిన పనుల్లో ఆ బిడ్డలను ఇంకా ఇంకా నిండారుగా ఆశీర్వదించండి నాయన. అయ్యా మరి ప్రభా, మంచి అభివృద్ధిని సమృద్ధిని అభివృద్ధిని నాయన విస్తరింపచేయండి అయ్యా. నీ ప్రేమను నాయన వెల్లడిపరిచే విధంగా ఎల్లప్పుడూ దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి పౌరులు పౌరుతో నాయన ఈ ఆహారం ద్వారా మమ్మల్ని అందరికీ నాయన మంచి ఆరోగ్యాన్ని, మంచి మరి ప్రభా ఆత్మీయతను దయచేసి ఈ విధంగా ఎల్లప్పుడూ ఐక్యత కలిగి మేమందరం కొనియాడుకునేటట్టు.
మసాలా లేకుండా రైస్.
ఒట్టి రైస్.
టిష్యూ లేవా?
తీసుకొద్దా?
భోజనాలు అయితే అద్దరిపోయినాయండి. చూశారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో. అండ్ ఇక్కడైతే పాస్టర్ గారు వాళ్ళు మ్యారేజ్కి వెళ్ళి తిరిగి వచ్చారు. ఇక్కడ నిలబడ్డ సిస్టర్స్ వాళ్ళ బర్త్డే అనమాట. వాళ్ళు ప్రేయర్ చేయించుకొని ఫోటో అయితే తీసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మేము ఇంటికి బయలుదేరామండి. మరి చూసారు కదండి చిన్న వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఛానల్ సూపర్ సులోచన వ్లాగ్స్. ఓకేనండి, మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుకి త్వరగా వచ్చేస్తాం. Bye bye.